మంత్రి నారాయణ చెప్పాడని నెల్లూరులోనూ, మరో ఎంపీ రికమెండ్ చేశాడని ఏలూరులోనూ ఇలా వైసీపీలో సెటిల్మెంట్ బ్యాచ్లను tdp లో చేర్చుకోవడంపై ఆ పార్టీ కార్యకర్తలు భగ్గుమంటున్నారు. ఐదేళ్లు మన వాళ్ళని వేధించారు. వైసీపీ ఎమ్మెల్యేలే కాదు, గ్రామ మండల స్థాయి నాయకులు ఎక్కడికక్కడ tdp, జనసేన పార్టీలలో చురుగ్గా ఉన్న కార్యకర్తలను అనేక రకాలుగా వేధించి ఇబ్బందులు పెట్టారు. ఎన్నికల ముందు వేల మంది కార్యకర్తలపై అక్రమ కేసులు పెట్టి జైళ్లలో పెట్టారు. ఆ సమయంలో tdp నియోజక, జిల్లా, రాష్ట్ర స్థాయి నాయకులు సైతం మాకు సపోర్టుగా లేరు. పార్టీపై ఉన్న అభిమానంతో తెగించి వైసీపీ కేడర్కి ఎదురు నిలబడ్డాం. ఇప్పుడు వాళ్ళను tdp లో చేర్చుకుని మాపైకి ఎక్కిస్తారా? ఇది tdp కేడర్ అధిష్టానాన్ని, పార్టీ అధినేత చంద్రబాబుని నిలదీస్తున్న వైనం. గత వారంలో ఏలూరు, నిన్న నెల్లూరు నగరాల పరిధిలో పలువురు వైసీపీ కార్పొరేటర్లు tdp లో చేరారు. అలాగే వీరితో పాటు కొన్ని కార్పొరేషన్ల మాజీ చైర్మన్లు, చోటా మోటా నేతలు వైసీపీని వీడి tdp కండువా కప్పుకుంటున్నారు. కొన్ని చోట్ల tdp లో చేరేందుకు వైసీపీ లీడర్లకు అభ్యంతరాలు వస్తున్నాయి. అలాంటి చోట్ల నియోజకవర్గ నేతలు, ఎమ్మెల్యేల అనుచరులు, బంధువులు డబ్బులు తీసుకుని వైసీపీ నేతలకు tdp లో చేరికలు లైన్ క్లియర్ చేస్తున్నట్లు tdp కేడర్ నుంచే ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. ఈ పరిస్థితి రాయలసీమ, పల్నాడు, కోస్తా ప్రాంతాలలో ఎక్కువగా కనిపిస్తోంది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రాష్ట్రంలో అన్ని ప్రాంతాలలోనూ, ముఖ్యంగా రాయలసీమ, పల్నాడు ప్రాంతాలలో tdp యాక్టివ్ కార్యకర్తలను వైసీపీ నేతలు హింసించారు. ఆస్తులు ధ్వంసం చేశారు, భూములు కబ్జా చేశారు, పండ్ల తోటలు నరికేసిన సంఘటనలు సైతం రాయలసీమలో అనేక చోట్ల ఎదురయ్యాయి. tdp నుంచి చాలా చోట్ల న్యాయ సహాయం కూడా అందలేదు. అయినా ఐదు లక్షల మంది tdp కార్యకర్తలు వీరోచితంగా పోరాడి చివరకు వైసీపీని ఇంటికి పంపించారు. అధికారంలోకి వచ్చాక tdp అధిష్టానం, ఆ పార్టీ అధినేత చంద్రబాబు చేస్తున్న నిర్వాకం ఇది అంటూ కేడర్ తీవ్ర ఆగ్రహంగా ఉంది. వైసీపీ నుంచి tdp కి రావడానికి గ్రావెల్, మట్టి, భూదందాలు చేసుకోవాలన్న ఉద్దేశంతోనే ఎక్కువ మంది పార్టీ మారడానికి కారణం అంటూ tdp కేడర్ బలంగా ఆరోపిస్తోంది. అయినా అధిష్టానం పట్టించుకోవడం లేదు. ఇదే పరిస్థితి కొనసాగితే రానున్న రోజుల్లో tdp కేడర్ ప్రత్యామ్నాయం చూసుకునేందుకు ఆలోచించరు. చంద్రబాబు ఈ విషయాన్ని గమనించి తగిన నిర్ణయం తీసుకుంటే పార్టీకి, రాష్ట్రానికి మంచిదని ఆ పార్టీ పెద్దలే బాహాటంగా చెబుతున్నారు.